ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ 15 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం ఎస్తేరు గ్రంథం 9వ అధ్యాయము 29, 30, 31 వచనాలు. పూరీమును గూర్చి వ్రాయబడిన ఈ రెండవ ఆజ్ఞను దృఢపరచుటకు రాణియునైన ఎస్తేరును యూదుడైన మొర్దెకైను ఖండితముగా వ్రాయించిరి. మరియు వారు ఉపవాస విలాప కాలములు ఏర్పరచుకొని అది తమ మీదను తమ వంశపు వారి మీదను ఒక బాధ్యత అని ఎంచుకొని ఈ పూరీము అను ఈ పండుగ దినములను స్థిరపరచుటకు అతడు అహష్వేరోషు యొక్క రాజ్యమందుండు 127 సంస్థానములలోనున్న యూదులందరికీ వారి క్షేమము కోరునట్టు విశ్వాసార్థములగునట్టు మాటలు గల పత్రికలు పంపెను. వ్యాఖ్యానాంశం ఎస్తేరు గ్రంథము 12వ భాగము పూరీము పండుగ. వ్యాఖ్యానాంశం ఎస్తేరు గ్రంథము 12వ భాగము పూరీము పండుగ. వ్యాఖ్యానం: యూదుల శత్రువైన హామాను మరణించిన తరువాత రాజైన అహష్వేరోషు హామాను చేతికున్న రాజముద్రగల ఉంగరమును తీయించి దానిని మొర్దెకైకి తొడిగించి అతనిని రాజ్యములో రాజు తర్వాత అధికారిగా నియమించాడు. ఇది జరిగిన తరువాత యూదులను నిర్మూలించుటకు హామాను నిర్ణయించుకున్న దినమున వారు తమ ప్రాణములను కాపాడుకొనటమే గాక వారి శత్రు భయము నుండి నెమ్మది పొంది రాజ్యమందంతటా ఉన్న వేలాది మంది శత్రువులను కూడా హతము చేశారు. ఆదారు నెల 14వ దినమున వారు విశ్రమించారు. అది వారు సంతోషించు పండుగ మహాదినము. అంతేగాక వారికి అది విందు దినము కూడా. ఆ దినమున వారు ఒకరికొకరు బహుమానములను పేదలకు కానుకలను పంపించుకొను దినము. ఈ దినమున మరియు మరుసటి దినమును ప్రతి సంవత్సరము కూడా రాజ్యమందంతటానున్న యూదులందరూ తరతరములకు జ్ఞాపకముండులాగున పండుగనాచరింపవలనని ఆజ్ఞాపిస్తూ మొర్దెకై పత్రికలను పంపించాడు. ఈ పండుగను పూరీము అని పిలిచారు. నేటికి కూడా యూదులు ఆ గొప్ప విడుదలను జ్ఞాపకం చేసుకుంటూ ఈ పండుగను ఆచరిస్తున్నారు. యోహాను సువార్త 10వ అధ్యాయము 22వ వచనంలో ఆలయ ప్రతిష్ఠిత పండుగ అను మరొక పండుగను గూర్చి తెలుపబడింది. దీనినే నేడు హనుక్కా అని పిలుస్తున్నారు. దీనిని యూదులు తమ చరిత్రలో తదుపరి కాలములో జరిగిన ఒక సంతోషకరమైన సంఘటనను జ్ఞాపకం చేసుకుంటూ ఆచరిస్తారు. దేవుని కనికరములను, ఆయన అనుగ్రహించిన విడుదలను స్మరించుకుంటూ ఆయన దయను బట్టి కృతజ్ఞతా హృదయములతో పండుగ ఆచరించటం నిజంగా మంచిది.
దేవుడు తన ప్రజలను బాధించు వారి నుండి విడిపించినందుకు ఆయనను కీర్తించుచు అనేక కీర్తనలు కూడా రాయబడినవి. గనక మన ప్రభు అయిన యేసు మన నిమిత్తము పొందిన శ్రమలను, ఆయన మరణమును జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని ఆచరించుడి అని ప్రభువు ఏర్పరిచిన రొట్టె విరుచుటను మనం ఎన్నడూ మరువరాదు. ప్రతి ప్రభు దినమున మనము ఆయనను జ్ఞాపకము చేసుకొనుచు కృతజ్ఞతాపూర్వకమైన స్తుతులను చెల్లిస్తూ హృదయపూర్వకముగా ప్రేమతో ఆయనను ఆరాధించుదముగాక. సహోదరుడు యూజీన్ పి. వెడ్డర్ జూనియర్ శుభములతో వందనాలు.